Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm positive, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? రైట్. ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. మీకు మీ స్లాట్స్ బుక్ అయినాయి కాబట్టి ఆల్రెడీ రీడింగ్స్ మీకు త్వరలోనే అందించబడతాయి. ఓకేనా? Thank you. ఈరోజు కర్కాటక రాశి వాళ్ళ గురించి చెప్పుకోవాలనుకుంటున్నాం కదా. ఈరోజు ఈ నెలంతా, ఈ మే నెల కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది దాని గురించి చూద్దాము. నాకు మీతో ఇంటరాక్ట్ అవ్వాలని ఉంది, లైవ్లోకి రావాలని ఉంది, బట్ టైం సరిపోవట్లేదు. ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడొస్తానో లైవ్లోకి <laughs> నాకే తెలీదు, వస్తాను. కొద్ది టైం అయినా సరే రావడానికి ట్రై చేస్తాను లైవ్లోకి. రైట్? ఓకే. కర్కాటక రాశి వాళ్ళకి ఈ మే నెల హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది? హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది? Wow, very good. మధ్య మధ్యలో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉన్నా చిన్న చిన్నవి బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. హ్యాపీగానే ఉంటుంది. హెల్త్ చాలా బాగుంటుంది, నో ప్రాబ్లం. ఓకేనా? జనరల్గా ఈ మే నెల మొత్తం ఎలా ఉండబోతుంది చూద్దాము. జనరల్గా ఈ మే నెల ఎలా ఉండబోతుంది కర్కాటక రాశి వాళ్ళకి? ప్లీజ్ ఏంజల్స్, కర్కాటక రాశి వాళ్ళకి ఈ మే మంత్ ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
ఏంటండి? రైట్. ఈ మే మంత్ ఆల్రెడీ బ్రేకప్‌లో ఉన్న వాళ్ళున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే మీ మీద చెడ్డ చూపు ఉన్న వాళ్ళు కనపడుతున్నారు. ఎందుకు అనంటే ఎక్కువగా నరదిష్టి, ఇలా మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు ఎక్కువ ఉండడము, కుళ్ళుకునే వాళ్ళు ఎక్కువ ఉండడం జరుగుతుంది. మీ పక్కన ఉంటూనే మీకు అబద్ధాలు చెప్తూ మిమ్మల్ని చీట్ చేసేవాళ్ళు ఉంటారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ మంత్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు నెగెటివ్ కార్డ్స్ వచ్చినాయి. మీరు డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్కి, రిగ్రెషన్కి గురవుతారు అనేది కనపడుతుంది. డిసప్పాయింట్మెంట్లోకి వెళ్తారు. ఎందుకనంటే మీకు దగ్గరైన వాళ్ళే మిమ్మల్ని చీట్ చేస్తారు, మిమ్మల్ని వదిలి వెళ్తారు అనేది కనపడుతుంది. అంటే మీ జాబ్ పరంగా కానీ, లేకపోతే మీరు కాంటాక్ట్లో ఉంటున్న వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్లోనే కానీ, మీతో మంచిగా మీ ముందు మాట్లాడుతూ మీ వెనక మీ గురించి గాసిప్స్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళతో వాళ్ళ చీటింగ్ మీకు అర్థమవుతుంది. వాళ్ళ మోసం మీకు అర్థమవుతుంది. వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అర్థమవుతుంది. వాళ్ళు ఏదన్నా రహస్యాలు దాస్తున్నారు మీ దగ్గర అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు చాలా బాధపడతారు. ఓకేనా? కొంతమంది అసలు స్వరూపాలు రివీల్ అవుతాయన్నమాట. అప్పుడు మీరు బాధపడతారు. వాళ్ళతో కట్ ఆఫ్ చేసుకుంటారు అనేది కనపడుతుంది. వీళ్ళు ఆల్రెడీ మీ లైఫ్లోంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. ఆల్రెడీ ఒకసారి మీతో గొడవ పడి పాస్ట్లో వెళ్ళి మళ్ళీ మీతో ప్యాచప్ అయ్యి, మేబీ మీ రిలేటివ్స్లోనే ఎవరో అయి ఉండొచ్చు, లేదా మీ కలీగ్సే కానీ, మీ ఫ్రెండ్సే కానీ, మీ ఇంట్లో వ్యక్తులే కానీ, మీ సిస్టర్సే కానీ, మీ కజిన్ సిస్టర్స్ కానీ ఇట్లా నాకు కనపడుతున్నారు. సో You need to take care of them. జాగ్రత్తగా ఉండండి. మీతో మంచిగానే ఉంటారు. బట్ ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో కూడా గాసిప్స్ చేస్తారు అనేది కనపడుతుంది. మీరు వాళ్ళని బ్లాక్లో పెట్టేస్తారు. అలాంటి వ్యక్తుల్ని బ్లాక్లో పెట్టేస్తారు. So no problem. ఎందుకు అనంటే మీరు లైఫ్లో స్టక్ అవ్వద్దు, అవ్వరు కూడా, ఎక్కడా స్టక్ అవ్వరు. మీ వర్క్ మీరు చేసుకుంటూ పోతారు. ఓకేనా? ఎవరెన్ని కుతంత్రాలు పన్నుకున్నా భగవంతుడు నా వైపు ఉన్నాడు అన్న ఒక ధీమాతోటి, ధైర్యంతో మీ వర్క్, మీ ఎఫర్ట్స్ మీరు పెట్టుకుంటూ, మీ వర్క్ మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. Success is yours, victory is yours. ఓకేనా? మీ లైఫ్లోకి వేరియస్ చాయిసెస్ రాబోతున్నాయి. ఓకేనా? ఇప్పుడు దాకా ఏమన్నా ఫైనాన్షియల్ క్రైసిస్ ఏమన్నా ఫేస్ చేస్తుంటే వాటిని స్టాప్, ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకొని వాటిని స్టాప్ చేస్తారు మీరు. కొన్ని కొన్ని మీకు వరకే మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారు. లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఓకేనా? ఈ మంత్లో మీకు నెగిటివ్ ఇది ఉన్నా కూడా మీరు దాన్ని పాజిటివ్గానే మలుచుకుంటారు. సక్సెస్ మీకే వస్తుంది. ఓకేనా? Don't worry about that. కానీ ఎవరిని నమ్మొద్దు అనేది మాత్రం ఇక్కడ కనపడుతుంది. ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడో దూరంగా ఉండి వెనుపోటు పొడిచే వాళ్ళకంటే పక్క నుండి వెనుపోటు పొడిచే వాళ్ళే డేంజర్ అండి. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్, కర్కాటక రాశికి సంబంధించిన వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్స్ అంటే లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ మంత్? ఈ మంత్ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? బాప్రే. పాస్ట్ పర్సన్ ఎవరో, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ ఎవరో, మీ లైఫ్లో నుంచి ప్రీవియస్లో మిమ్మల్ని let go చేసి, మీ మనసు గాయపరిచి, మిమ్మల్ని అబ్యూజివ్ లాంగ్వేజ్ తోటి, నార్సిస్టిక్ బిహేవియర్ తోటి, ఒక మల్టీ రిలేషన్స్లో ఉన్న ఒక స్టూపిడ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్‌లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసుని గాయపరిచిన పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్‌లో, ఆ పర్సన్ మీతో రీకన్సిలేషన్ అవ్వడానికి ఈ మంత్ వచ్చే అవకాశం కనపడుతుంది. ఓకేనా? లవ్ ఆఫర్ తీసుకొని వస్తారు. చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో వస్తారు. బట్ ఈ పర్సన్ని నమ్మాలా వద్దా అనేది కొంచెం డిసైడ్ చేసుకోండి మీరు. ఎందుకంటే ఈ ఈ ఈ ఎనర్జీస్ ఉన్న పర్సన్ ఎంత ఫాస్ట్‌గా వస్తారో అంత ఫాస్ట్‌గానే వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Because of third parties. ఎందుకంటే నాకు ఇక్కడ కార్డు కూడా పైకి ఒకలాగా లోపల ఒకలాగా బిహేవ్ చేసే పర్సన్ అనేది కనపడుతుంది. ఒక దొంగ మెంటాలిటీ ఉండే పర్సన్, సీక్రెటివ్ అన్ని రహస్యాలు దాచుకొని తెర ముందు ఒకలాగా, తెర వెనక ఒకలాగా ఉండే పర్సను ఎవరైతే ఉన్నారో మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్, ఆ పర్సను రీకన్సిలేషన్ అయ్యి మీ లైఫ్‌లోకి తిరిగి ఈ మంత్‌లో రాబోతున్నారు లవ్ ఆఫర్ తీసుకొని. బట్ ఈ పర్సన్ని నమ్మొచ్చా అని అంటే ఆల్రెడీ మీరు కానీ మీ partner కానీ బ్లాక్డ్ సిచ్యువేషన్‌లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. ఈ పర్సను చాలా లాజికల్ మైండెడ్, ప్రాక్టికల్ మైండెడ్. తన విషెస్ని ఇప్పుడు మీరు ఇలా కనపడుతున్నారు, ఒక పాజిటివ్ వేలో కనపడుతున్నారు. మీ లైఫ్‌లో మీరు I don't care అన్నట్టు బతుకుతున్నారు. మీ కాళ్ళ మీద మీరు బతుకుతున్నారు. సో ఈ ఎనర్జీలో మీరు కనపడుతున్నారు కాబట్టి కంఫర్ట్ జోన్‌లో ఉన్న ఈ పర్సను మీ లైఫ్‌లోకి మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయిన ఈ పర్సను మీ లైఫ్‌లోకి ఇప్పుడు దాకా తన కంఫర్ట్ జోన్‌లో నుంచి బయటికి రాని పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి రాబోతున్నారు. బట్ ఈ పర్సన్ని నమ్మొచ్చా అనేది కూడా నేను చూస్తాను. ఎట్లాగో పనిలో పని మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఈ పర్సన్ రీకన్సిలేషన్ కోసం అయితే వస్తున్నారు అనేది కనపడుతుంది. బట్ ఈ పర్సన్ని నమ్మొచ్చా? ఆ పర్సన్ నేమ్ తలుచుకుంటూ ఉండండి, విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి ఆ పర్సన్ నేమ్ని. Please angels, please guide me. కర్కాటక రాశి వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ని వీళ్ళ లైఫ్లోకి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని నమ్మొచ్చా? Please guide me. చూడండి, వాళ్ళని నమ్మొచ్చా?
ఈ పర్సన్ని నమ్మి యాక్సెప్ట్ చేయొచ్చా? నో అమ్మా. నో. Again no. చూడు. ఎమోషనల్లీ మీ లైఫ్‌లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన మిమ్మల్ని ప్రేమ అన్న దీనితోటి నమ్మించి, మీ ఎమోషన్స్‌తో ఆడుకొని, ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉండి ఎవరైతే పాస్ట్‌లో ఎళ్ళిపోయిన పర్సన్ ఉన్నారో, ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి వచ్చిన, ఒక సైకిల్ కంప్లీట్ చేసుకొని మీ లైఫ్‌లోకి వచ్చిన ఈ person back of the screen third party ఇష్యూస్‌లోనే ఉంటారు. బట్ మీ మీద ప్రేమ ఉంది. కానీ అది కూడా ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. ఇప్పటికి కూడా కన్‌ఫ్యూజన్ స్టేజ్‌లోనే ఉన్నారు తను. ఎట్లా థర్డ్ పర్సన్‌ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ చేతిలో లడ్డు కావాలి, ఈ చేతిలో లడ్డు కావాలి. ఏ చేతిలోనూ లేకుండా పోతాడు. సో, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దమ్మా. అసలు నమ్మొద్దు. ఎందుకంటే చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సను, చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న పర్సన్. ఇంత టైం తీసుకొని కూడా ఇప్పుడు మీ లైఫ్‌లోకొచ్చినా తన మైండ్ సెట్టు, తన ఆలోచనలు, తనకి మీ మీద ఎంత ప్రేమ ఉంది అనేది, ఏం చేస్తున్నారు? ఎందుకిలా చేశారు అని కానీ ఏది ఎక్స్‌ప్రెస్ చేయరు. అంత కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న person. He is a family oriented person. He or she family oriented person. Third party సిట్యుయేషన్‌లోనే ఉన్నారు. ఇంకా బయటికి రాలేదు. అక్కడే స్టక్ అయిపోయున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ మీ లైఫ్‌లోకి న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఫీల్ ఫ్రీగా. అంటే మీరు ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. మీరు ఏ క్వెషన్స్ అడగకూడదు. ప్రీవియస్ ఎందుకు ఇలా చేశావని అడగకూడదు. పాయింట్ ఔట్ చేయకూడదు. రీజన్స్ అడగకూడదు. ఎంత టైం తర్వాతైనా రానివ్వండి. రా welcome అని డోర్స్ ఓపెన్ చేసి welcome చెప్పాలన్నమాట. అలా కోరుకుంటున్న పర్సన్ స్టూపిడ్ ఫెలో. ఎవరుంటారు అలాగా? ఎందుకుంటారు? ఏం అవసరమై ఉంటారు? ఏమైనా దిగొచ్చావా పైనుంచి? ఓకేనా? ఇప్పటికి కూడా non committal person he is or she is. Commitment ఇవ్వడానికి కూడా ఏం ఆలోచించుకోలేదు. జస్ట్ ఫీల్ ఫ్రీగా మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వాలి. మళ్ళీ మీతో ప్యాషనేటెడ్ దీంట్లో ఇదిగోండి ప్యాషనేటెడ్ ఎనర్జీలోనే వస్తున్నారు. కానీ సీరియస్‌నెస్ ఎక్కడా లేదు. So, don't trust them. That's it. మీరైనా ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే తప్పు. ఓకేనా? మళ్ళీ, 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 మళ్ళీ చేసిన తప్పే రిపీటెడ్‌గా క్షమించి యాక్సెప్ట్ చేస్తా ఉంటే ఇంక మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు.
వాళ్ళంతే ఆడుకుంటా ఉంటారు. In and out, in and out, in and out అని. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు వస్తారు. మీరు welcome చెప్తున్నారు. వాళ్ళ అవసరం తీరిపోగానే పోతారు. ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు. ఎవరికి నష్టం? ఆ లైఫ్‌లో ఆల్రెడీ థర్డ్ పార్టీస్ ఉన్నారు. ఈ లడ్డు కాకపోతే ఆ లడ్డు, ఆ లడ్డు కాకపోతే ఈ లడ్డు. మీ పరిస్థితే కదా ఇబ్బంది పడుతుంది, ఏడుస్తుంది. స్ట్రాంగ్‌గా ఉండాల్సింది ఎవరు? స్ట్రిక్ట్‌గా ఉండాల్సింది ఎవరు? మీ లైఫ్‌ని మీరే రూల్ చేసుకోవాలా? మీ లైఫ్‌ని మీరే డిజైన్ చేసుకోవాలా? ఎవరో వచ్చి మీ లైఫ్‌తో ఆడుకోవడం ఏంటి? ఆ ఛాన్స్ ఎవరు ఇస్తున్నారు? మీరే కదా ఇస్తున్నారు. సో ఎవరు స్ట్రాంగ్‌గా ఉండాలి? ఎవరు స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకోవాలి? మీరే కదా. సో మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. నెక్స్ట్, కర్కాటక రాశి వాళ్ళకి కెరీర్ పరంగా ఈ మంత్ ఎలా ఉండబోతుంది? కెరీర్ పరంగా ఎలా ఉండబోతుంది? Please angels guide me. Career పరంగా ఎలా ఉండబోతుంది? కెరీర్ పరంగా గుడ్, బాగుంటుంది. బట్ నేను చెప్తాను, కెరీర్ పరంగా మీరు ఇప్పటిదాకా ఎదురు చూసిన మీకు అనుకూలమైన జాబు, మీకు అనుకూలమైన పరిస్థితులు కావాలని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. జాబ్లో కానీ లేకపోతే ఆ బిజినెస్లో కానీ మీరు ఎఫర్ట్స్ పెట్టి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళకి న్యూ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. అది చిన్నదో పెద్దదో, బట్ మేబీ చిన్న జాబే అయినా చిన్న ఇన్కమే అయినా బిజినెస్ పరంగా మీరు కన్ఫ్యూజన్లో ఉంటారు. తీసుకోవాలా వద్దా, యాక్సెప్ట్ చేయాలా వద్దా, ఈ జాబ్లో జాయిన్ అవ్వాలా వద్దా, ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. బట్ మీ మీద మీకు నమ్మకం లేదు. అంటే ఇది నాకు సఫిషియంట్ కాదు ఈ ఆఫరు. భగవంతుడు ఒక జాబ్ ఆఫర్ ఇస్తున్నా కూడా దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయలేకపోతారు. ఎందుకు అనంటే మీరే రిజెక్ట్ చేస్తున్నారు. భగవంతుడు మీకు ఒక ఆఫర్ని అందిస్తున్నా కూడా మీరు చేతులు కట్టుకొని ఉంటున్నారు. ఎందుకు అనంటే మీరు ఆ రిసీవ్ చేసుకునే మోడ్లో లేరు. ఎందుకు? మీకు మీ మీదనే కాన్ఫిడెన్స్ లేదు. ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, ఆ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల మీరు ఎన్నో ఆఫర్స్ని రిజెక్ట్ చేసుకుంటున్నారు చేతులారా. అదేంటో చూసుకోండి. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, మీకు జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు, భాగస్వాములు మీకు దొరుకుతారు. బట్ అలా కూడా నిదానంగానే స్టార్ట్ చేయండి. బిజినెస్సే కానీ, జాబే కానీ నిదానంగా చిన్న జాబ్ అయినా అగ్రీ చేసుకోండి, యాక్సెప్ట్ చేయండి. దాన్ని పెంచుకుంటూ పోండి. లైఫ్ future బాగుంటుంది, future బ్రైట్గా ఉంటుంది. ఒకేసారి 15 మెట్లు పైదాకా ఎక్కేయలేం కదా, ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ పోవాలి. ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే ఒక మెట్టు ఫస్ట్ ఎక్కితేనే కదా రెండో మెట్టు, మూడో మెట్టు పైకి ఎక్కగలుగుతారు. మీరు అలా కాకుండా డైరెక్ట్ నేను 15 మెట్లు ఒకేసారి ఎక్కేయాలి అనుకుంటే అది ఎట్లా పాసిబుల్ కాదు కదా. సో అందువల్ల మీరు అలా నిచ్చెన వేసుకోకుండా జస్ట్ ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు స్టెప్ బై స్టెప్ ఎక్కుంటూ వెళ్ళండి. మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెట్టుకోండి. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు మీకు దొరుకుతారు. Even though business point of వ్యూలో కూడా మీకు భాగస్వాములు, మంచి భాగస్వాములు కలుస్తారు. పెట్టుబడి పెట్టడానికి కానీ, లేకపోతే మంచి సపోర్ట్ దొరుకుతుంది. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ కెరీర్లో ఉన్నవాళ్ళు మీ కలీగ్స్ తోటి, మీ కింద వాళ్ళతోటి, మీ పై అధికారులతోటి ఒక ప్రేమాస్పదమైన ఒక బాండింగ్ ఉంటుంది. సపోర్ట్ చేస్తారు భాగస్వామిగా, వాళ్ళు కూడా వాళ్ళ వంతు మీకు సపోర్ట్ చేస్తారు. ఓకేనా? కెరీర్ పరంగా బ్రైట్గా ఉంటుంది. బట్ మీరే బ్యాలెన్స్ చేసుకోలేకపోతారు. ఇక్కడ ఎక్కువ ఏంటంటే మీరు కంట్రోలింగ్ కెపాసిటీ ఎక్కువ, మీరు చెప్పిందే వినాలి, డామినేషను ఇవన్నీ తగ్గించుకోండి. అవి తగ్గించుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవతల వాళ్ళ నుంచి కూడా మీకు సపోర్ట్ దొరుకుతుంది. ఓకేనా? సపోర్ట్ దొరుకుతుంది. మీ కెరీర్ హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. స్టూడెంట్స్కి ఎలా ఉందో చూస్తాను. ప్లీజ్ ఏంజల్స్, కర్కాటక రాశి స్టూడెంట్స్కి ఈ మంత్ ఎలా ఉండబోతుంది? స్టూడెంట్స్కి ఎగ్జామ్ రాయబోతున్న, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉంటుంది? Okay, very good. Bottom of the deck, very good. స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళైనా, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన వాళ్ళైనా కూడా జడ్జ్మెంట్ టైం రాబోతుంది. అంటే రిజల్ట్స్ వచ్చే టైము రాబోతుంది. సో ఆ రిజల్ట్స్ కూడా ఫ్రూట్ఫుల్గా ఉంటాయి. నో ప్రాబ్లం, హ్యాపీ రిజల్ట్సే ఉంటాయి అన్నమాట. ఓకేనా? మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, మీకు ఆఫర్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే దీంట్లో ఈ ఇంటర్వ్యూలో పాస్ అయ్యారు. నెక్స్ట్ ఏం చేయాలి? దానికి సపోర్ట్ చేస్తారనమాట. మీకు ఒక దారి చూపించడం కానీ, మిమ్మల్ని మీ లైఫ్‌లో ఒక గైడ్ లాగా యూజ్ అవుతారనమాట. బట్ మీ ఆవేశము కొంచెం తగ్గించుకోవాలి. చాలా ప్యాషనేటెడ్‌గా ఉంటారు. బట్ తొందరపాటుతనం వల్ల కంట్రోల్ కెపాసిటీ ఎక్కువ. అంటే వాళ్ళు చెప్పింది నేను వినేదేంటి, నాకు తెలుసు, లేకపోతే నేను చెప్పినట్టే వాళ్ళు వినాలి, నాకే మొత్తం తెలుసు అన్న ఒక ఫీలింగ్‌లో మీరు దానివల్ల future లో కూడా మీరు ఇబ్బంది ఫేస్ చేస్తారు. బట్ ఎందుకు అనంటే వినండి. ఎవరు ఏం చెప్తున్నా దాంట్లో పాజిటివే తీసుకోండి, నెగెటివ్ తీసి పడేయండి. అంతేగాని వాళ్ళ మాటని రిజెక్ట్ చేయొద్దు. మీ కంట్రోల్‌లో మీ చెప్పినట్టే వినాలి అన్న ఒక యాటిట్యూడ్ అయితే వద్దు. బట్ ఓవరాల్‌గా అయితే మీరు ఏదైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఎఫర్ట్స్ పెట్టి అదైతే పాజిటివ్‌గానే ఉంది. ఓకేనా? ఫ్రూట్‌ఫుల్‌గానే ఉంది. సెలబ్రేషన్ చేసుకుంటారు. సెలబ్రేషన్ మోడ్‌లోకొస్తారు. ఓకేనా? రైట్. ఓవరాల్ అబ్స్టాకిల్స్ ఏంటి? కర్కాటక రాశి వాళ్ళకి ఈ మంత్ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఓవరాల్‌గా అన్ని విషయాల్లో, అందరి విషయంలో ఓవరాల్‌గా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? కర్కాటక రాశి వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? రైట్. మీరిక్కడ ఎవరైనా మీకు ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తున్నప్పుడా, లేకపోతే ఒక మంచి చెప్తున్నప్పుడా, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడం నేర్చుకోండి. ఓకేనా? ఎవరైనా మీకు హెల్ప్ చేసినా thank you చెప్పండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అక్కడ. ఓకేనా? మీకు చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ మీరు. బట్ ఆ నాలెడ్జ్‌ని మీరు హైడ్ చేసుకోకుండా పంచండి. ఓకేనా? పైన ఒకలాగా, బయటకు ఒకలాగా, లోపల ఒకలాగా ఉండొద్దు. ఎందుకు అంటే మీ ఎమోషన్స్‌ని, మీ feelings ని, మీ ప్రతి నాలెడ్జ్‌ని కూడా హైడ్ చేసుకుంటున్నారు. కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ అలా వద్దు. అలా వద్దు. ఓపెన్ అప్ అవ్వండి. షేర్ చేసుకోండి. మీ feelings ని షేర్ చేసుకోండి. అప్పుడు హ్యాపీ ఫ్యామిలీ మీదే, విక్టరీ మీదే అవుతుంది. ఓకేనా? Right. Today's reading is this. God bless you all. ఓం నమః శివాయ.